ఒట్టేసి నిజం చెప్పు. ఏంటిదంటే మా దగ్గర మేమిద్దరం ఒకటి అనుకున్నాం, అది నీకు చెప్తాం, కానీ నువ్వు నీ మనసులో ఉన్న పేరు నిజంగా సత్యంతో చెప్పు.
సత్యంతోనే చెప్తా ఏదైనా, కానీ నువ్వు ఇరికిట్లా పెడితే చెప్తా.
చెప్పు. Hi friends,
hi friends, మా నవ్యని ఒకటి అడగాలనుకుంటున్నా. ఏ విషయం అంటే, నీకు అమ్మ అంటే ఇష్టమా అత్తమ్మ అంటే ఇష్టమా? ఏ మాట చెప్తుందో అడుగుదాం రండి.
అయితే మా అమ్మ చెప్పాలనుకుంటుంది ఏంటిదంటే, అడుగుతుందంట, నవ్య నీకు నేను ఇష్టమా లేకపోతే మీ అమ్మ ఇష్టమా అని అడిగితే కోడళ్ళకు ఎవరంటే ఇష్టం ఉంటుంది? అమ్మ ఇష్టం ఉంటుందా, అత్తమ్మ ఇష్టం ఉంటుందా? ఇక నవ్య రూపంలో తెలుసుకుందాం. నవ్యని నిజం చెప్పమని చెప్తా, ఏం చెప్తుందో చూద్దాం.
ఓకే.
నవ్య, ఇగో కెమెరా ఉందని చెప్పి అమ్మ ఉందని చెప్పి అబద్ధం ఆడద్దు, మొత్తం నిజమే చెప్పాలి. మనం నిజాయితీ ఉంటాం కాబట్టి నిజమే చెప్పాలి, సరేనా? అమ్మ నిన్ను ఒకటి అడుగుతుందంట, దానికి కరెక్ట్ సమాధానం చెప్పు.
సరే బావ.
చెప్పన్నా, నీకు మీ అమ్మ ఉన్నది కాబట్టి మీ అమ్మ ఇష్టమా నేను ఇష్టమా? గదే మాట కావాలి. బగ్గ బగ్గ రోజుల ఈ మాట నేను అనుకోబట్టి నా మైండ్లో తిరుగుతుంది. నవ్యని ఒక మాట అడగాలని అనుకున్నా, మీ అమ్మ ఇష్టమా నేను ఇష్టమా? ఇటు అత్తమ్మ అటు తల్లి, ఎవరిష్టం ఉన్నా గద ఒకటి చెప్పాలి నువ్వు.
ఛీ, నీ అమ్మ ఏం టార్చర్.
అత్తమ్మ అమ్మ ఇద్దరు ఇష్టమే.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
అది ఎవరైనా ఒక్కటే చెప్పు. మళ్ళీ ఏంటిదంటే ఇది మనసులో ఒకటి ఉంచుకొని బయట ఒకటి చెప్పొద్దు.
అవు
నువ్వు ఇట్లా అబద్ధం చెప్పే ఛాన్స్ ఉంది కాబట్టి ఒట్టేసి మరీ చెప్పాలి నవ్య,
అంతే.
కాదు బావా, ఇదేంది ఎటు కాకుండా నన్ను మధ్యలో ఇరికిస్తే అత్తమ్మ తోలుకొచ్చి ఈడ నిలబెట్టి మీ అమ్మ ఇష్టమా అత్తమ్మ ఇష్టమా వాళ్ళు ఇష్టమా అని అంటే నేను ఏమని చెప్పాలా?
ఒట్టేసి చెప్పాలి. అంటే అమ్మ లేకపోతే సమాధానం చెప్పేదానివా?
అప్పుడు ఏదో ఒకటి చెప్పేదాన్ని,
ఇవే తగ్గించుకుంటే మంచిది.
నువ్వు భయపడాల్సిన అవసరమే లేదు, చెప్పేది నువ్వు భయపడాల్సిన అవసరమే లేదు.
నాకు మనసులో ఉండేది చెప్పేదాన్ని.
అమ్మ బాధపడేది కాదు, మీ అమ్మ బాధపడేది కాదు. నేనేంటిదంటే నీ మనసులో ఉంది చెప్పమంటున్నా.
నీ కడుపులో ఉన్న విషయమే చెప్పు, నీ మతికి ఎట్లున్నది అదే విషయం చెప్పమంటున్నావు.
అచ్చా that I think వాటో what.
బా అత్తమ్మకి ఇట్లా చెయ్యొద్దు, డైరెక్ట్ తీసుకొచ్చి వాళ్ళు ఇష్టం వాళ్ళు ఇష్టం అంటే నాకేమని చెప్పాలా?
గట్లా అంటది ఏంద్రా? ఉన్ని కడుపులో ఉన్న మాట చెప్పమంటున్నాము, ఎవరిష్టమన్నా చెప్పమంటున్నావు, మేమన్నా అంటున్నావా?
అయ్యో, ఇలా భయపడాల్సిన విషయం ఏమి, నిన్ను కొట్టరే, తిట్టరు, మనసులో కూడా పెట్టుకోరు.
కాదు బావా, ఇప్పుడు అత్తమ్మని ఓళ్ళు ఇష్టము అని డైరెక్ట్ తీసుకొచ్చి అడిగితే ఇద్దరు ఇష్టమే ఉంటుంది. నువ్వు ఒక్కోళ్ళు అంటే నాకేమని చెప్తా నేను?
ఇగో నిన్ను కనిపించిన అమ్మ ఇష్టమా లేకపోతే అత్తమామ అయ్యో ఇంతగానో సంపాదించి ఆస్తులు బంగ్లాలు నన్ను ఇన్నిగానం ఇచ్చిన అత్తమ్మ ఇష్టమా మీ అమ్మ ఇష్టమా అని ఒక్క ప్రశ్న అడిగినాం మేము, నువ్వు సమాధానం చెప్పాలి.
అంతే.
దానికి ఇద్దరిష్టము అట్లా ఇట్లా అని చెప్పొద్దు.
కాదు నేను ఇప్పుడు కాదు, నన్ను ఏంటిది అగ్ని పరీక్ష చేయమన్నట్టుంది నాకు ఇక్కడ.
నువ్వు అట్లా అడుగుతుంటే ఎటుగాక అటుగాక ఇటుగాక మధ్యలో ఇరికిచ్చి నువ్వు సమాధానం చెప్పు అంటే నువ్వు చెప్తావానే?
నేను చెప్తా. ఇప్పుడు ఫస్ట్ నిన్ను అడిగినా కాబట్టి నువ్వు చెప్పిన తర్వాత నేను చెప్తా.
అవు, ఓళ్ళు ఇష్టం అన్నది చెప్పు గంతే, నువ్వు గంతే, అదొక్కటే మాట చెప్పు.
చెప్పు నవ్య, నువ్వు నిజమే చెప్పే. గిజ్జుడు నిజమే చెప్పు మరి గంతే.
నిజమే చెప్తా బావా, కానీ నువ్వు గిట్లా చేస్తే ఎట్లా చెప్పు? అత్తమ్మ దోలుకొచ్చి న్యాయమేనా నీకు ఇది?
ఇప్పుడు అందరి ముందర చెప్పేదే నిజం అంటారు. నీకు నీ మనసులోనే చెప్పడానికి భయం ఎందుకు?
నువ్వు ఇష్టం నువ్వు ఇష్టం మా అత్తమ్మ ఇష్టం వాళ్ళ ఇష్టం అంటే ఏమని చెప్పాలి నేను?
నేను ఇష్టమే కానీ నేను అడిగింది మీ అమ్మ ఇటు, అది నేను అడగలేను. అమ్మ ఎప్పటి నుంచో అడగాలనుకుంటుందంట, అడిగింది, దానికి సమానం చెప్పు గంతే.
నేను చెప్తున్నానా ఇద్దరు ఇష్టం అని, నువ్వు మళ్ళీ ఒక్కళ్ళు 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 అంటే నేను ఎక్కడికి పోవాలి?
ఇగో ఇద్దరిట్లా ఒక్కళ్ళు అయితే ఇష్టం ఉంటుందమ్మా. ఇప్పుడు అందరిట్లా ఎవరి ఇష్టం అంటే అందరి ఇష్టం అని చెప్పేది అందరు చెప్తారు.
భర్త విషయంలో ఎవరి ఇష్టం, భర్త ఇష్టమా తల్లిదండ్రులు ఇష్టం అంటే భర్త పేరు చెప్తా పోవచ్చు, అది పోని ఒక భర్త కాబట్టి చెప్పచ్చు. ఇప్పుడు నేను మీ అమ్మ కాబట్టి కథ ఏందన్నది ఇప్పుడు నాకు క్లియర్గా తెలాల.
అటుగాక ఇటుగాక ఇరికిస్తే నేను ఏమని చెప్పాలి అత్తమ్మా?
గట్లా అంటే ఏందిరా?
నవ్య ఎక్కువ ఒర్రిపించడద్దు, చెప్పు. ఏం కూరగాయలు? మిరపకాయలు తీసుకుంటావమ్మా? ఉన్నాయంట. ఇగో లేట్ చేయొద్దు, వాళ్ళకి బోర్ అవుతుంది. నువ్వు చెప్పే సమాధానం వాళ్ళకు కూడా నచ్చాలి కామ్మా. కోడళ్ళు ఎవరినైతే ఇష్టపడతారు అనేది నీ ద్వారా అందరికి తెలియాలి. చెప్పు.
అందుకని ఇప్పుడు నీ వీడికి తీసుకొచ్చి నిలబెట్టి అడుగుతున్నావా?
నేను అడుగుతలేను, అమ్మ అడిగిన ప్రశ్న జవాబు చెప్పేసయ్యా అంతే.
అంటే అత్తమ్మ మనసులో ఉన్నదా ఈ ముచ్చట?
ఇప్పుడు నువ్వు చెప్పిన మాట పబ్లిక్ అంతా చూస్తుర్రు, లక్షల మంది పబ్లిక్ చూస్తుర్రు. నీ కడుపులు ఉన్నది, కడుపులు ఉన్నదంటే వట్టిగా చెప్పకు, ఒట్టేసి చెప్పమన్నాడు, కరెక్ట్ చెప్పు, ఎవ్వరు ఏమనుకోరు.
మళ్ళీ ఏంటిదంటే ఇక్కడ అమ్మున్నదని భయంతో చెప్పకు, అబ్బో అత్తమ్మ పేరు చెప్పకపోతే ఎట్లా అనకు, అటు మీ అమ్మ పేరు చెప్పకపోతే ఎట్లా అన్నట్టు చెప్పకు. నీకు
కాదు బావా, అత్తమ్మ ముందే అత్తమ్మని తీసుకొచ్చి ఈడ నిలబెట్టి అత్తమ్మ ముందట అడిగితే తర్వాత అత్తమ్మ నన్ను ఏమనుకోవాలి?
అడి నిన్నేమనుకోదు, అమ్మ ముందే చెప్పింది. అమ్మనే ఇప్పుడు తీసుకొచ్చి అడిగిపిస్తుంది, నేను కాదు.
ఒకవేళ అత్తమ్మ ఆ అత్తమ్మ కాదంటే అత్తమ్మ బాధపడుతుంది, మా అమ్మ కాదంటే మా అమ్మ బాధపడుతుంది. నువ్వు
దీనికి ముందే ఎక్స్ప్లెయిన్ ఇచ్చిన లేదా, ఎవరు బాధపడరు అని చెప్పిన.
బాధపడని నువ్వు ఎట్లా చెప్తావు చెప్పు? అలా మనసులో బాధపడ్డది నీకు తెలుస్తుందా? బాధపడని నువ్వు ఎట్లా చెప్తావు చెప్పు? అలా మనసులో బాధపడ్డది నీకు తెలుస్తుందా? నేను బాధ పెట్టద్దని అనుకుంటే నువ్వేమో నువ్వు ఇట్లా అడిగితే నేను ఏమని చెప్పాలా?
ఇప్పుడు శివాజీ ఒట్టేసి చెప్పమన్నాడు కాబట్టి సిట్కని ఒకటి చెప్పేయి, పబ్లిక్ అంతా తెలనిగా తెలని దానికి ఒక సమాధానం సుఖం మా దగ్గర ఉంది.
నవ్య చెప్పు,
నువ్వేం బాధ పెట్టుకోకు, నీ కడుపులున్న తట్టిన విషయమే అక్కడ చెప్పాలి నువ్వు.
నీకు మాకొకటి ఉంది మనసులో.
ఎవరు అడిగిన జవాబు ఇవాళ మనం అడుగుతున్నాం.
ఎవ్వరు ఏ కోడల్ని అడగ.
మన ఫ్రెండ్స్ చూస్తుండ్రు.
గారు ఇట్లా అత్తమ్మ అడిగేసరికి నేను ఏమని చెప్పాలా అని.
లేట్ చేయకు, చెప్పేయు, ఒట్టేసి నిజం చెప్పు.
ఉమ్.
ఏంటిదంటే మా దగ్గర మేమిద్దరం ఒకటి అనుకున్నాం, అది నీకు చెప్తాం, కానీ నువ్వు నీ మనసులో ఉన్న పేరు నిజంగా సత్యంతో చెప్పు.
సత్యంతోనే చెప్తా ఏదైనా, కానీ నువ్వు ఇరికిట్లా పెడితే చెప్తా.
చెప్పు.
చెప్పు.
ఆ, ఆ.
ఇగో నిజమే చెప్పాలి, సత్యంగా ఉండు, నిజం చెప్పు, మనకు అబద్ధాలు రావు, చెప్పొద్దు.
అంటే అత్తమ్మ ఇష్టమే, కానీ అల్లదల్లా అత్తమ్మ కంటే మా అమ్మ కొద్ది ఇష్టం. కానీ అల్లదల్లా అత్తమ్మ కంటే మా అమ్మ కొద్ది ఇష్టం.
సరే,
ఎందుకంటే అయ్యా, ఆస్తులు ఇచ్చినా అవి ఇచ్చినా ఇవి ఇచ్చినా ఏవి ఇచ్చినా కానీ మా అమ్మ కడుపులోకి వెళ్ళి పుట్టినా కాబట్టి మా అమ్మ అంటే కొద్దిగా ఇష్టం ఎక్కువ ఉన్నది ఇక అంతే.
అంతే,
చూసిండ్రా? చూసిరా ఫ్రెండ్స్, మా కోడలన్న మాట విన్నారా? ఎంత కష్టపడ్డా కానీ తల్లి పేరే చెప్పింది. కాకపోతే ఈ విషయం ప్రతి ఒక్క దృష్టిలో ఏముంటుందని ఇట్లా చెప్పించినాం మీరు సుఖ వినాలని. కాకపోతే ఈ పిల్ల అన్న మాట మాత్రం కరెక్ట్ నిజం. నేను కోట్లు ఇచ్చినా కానీ, ఎంత సంపాదించినా కానీ, ఎన్ని విధాలు అరుచుకున్నా, తినక పెట్టినా కానీ ఓళ్ళ మీద ఉంటుంది ప్రేమ, కన్న తల్లి మీద.
హండ్రెడ్ పర్సెంట్ నిజమే.
ప్రతి ఒక్క మనిషికి ఆడపిల్లకు తల్లి మీద ప్రేమ ఉంటుంది. అది ఉన్నమాట చెప్పింది. ఇప్పుడు నేను సుఖ గంత చెప్పమంటే గంతే చెప్తా. తల్లి ఎక్కనా అత్త ఎక్కువ అంటే కొంచెం తల్లి మీద ఉంటుంది, ఎవరికైనా ఉంటుంది. ఉన్నమాట ఒప్పుకోవాలి. ఇక నేను అట్లేం అనుకోను.
కాదత్తమ్మ, అట్లా ఇరికిట్లా పెట్టేసరికి నాకు ఏం అర్థం కాలేదు.
ఇరుకుట్లు అనుకోకు. నేను ఒక ఆడపిల్లనే కాబట్టి నేను అర్థం చేసుకుంటా. నాకు ఒక తల్లి ఉంది, అత్త ఉన్నది. ఇప్పుడు నన్ను అడుగుతారు, అడిగితే అమ్మ మీద కొంచెం అంత గింత ఎక్కువ ఉంటుంది.
ఉమ్, గ- అట్లా ఇరికిట్లా పెట్టేసరికి నాకు ఏం అర్థం కాలేదు.
ఇరుకుట్లు అనుకోకు. నేను ఒక ఆడపిల్లనే కాబట్టి నేను అర్థం చేసుకుంటా. నాకు ఒక తల్లి ఉంది, అత్త ఉన్నది. ఇప్పుడు నన్ను అడుగుతారు, అడిగితే అమ్మ మీద కొంచెం అంత గింత ఎక్కువ ఉంటుంది, కన్న తల్లి కాబట్టి ఉంటుంది.
ఉమ్, గంతే ఉంది కానీ ఇద్దరు సమానమే నాకు.
సమానం అని నాకు సుఖ తెలిసే. నువ్వు ఎట్లా చూసినా నాకు పర్వాలేదు, మీరు నా కళ్ళ ముందు కూడా మంచిగా బతికి నాకు గంతే చాలు. నాకు పెట్టాలా పొయ్యాలా, నన్ను ప్రేమ చూడాలని నేను అనుకోను. నా కళ్ళ ముందు కూడా కొడుకు కోడలు మనవళ్ళు మనవరాలు మంచిగా బతి నాకు గంతే తృప్తిగా. ఈ జన్మకు మంచిగా ధన్యమైంది అనుకుంటా నేను గంతే.
ఎవరైనా అంతే కోరుకుంటారు ఇప్పుడు.
అత్తమ్మ
కానీ మా అమ్మ మీ అమ్మ కంటే వందో రెట్లు ఎక్కువ ఇస్తుంది నా దృష్టిలో. అమ్మ ఎంతో రూపాయి రూపాయి జమ చేసి కష్టపడి అమ్మ నాన్న అంటే మీ ఇద్దరు కలిసి మా కోసం తినక పైసలు జమ చేసి అవి చిట్టీలు కట్టి బాకులు తెంపి ఇల్లులు కట్టి నన్ను కన్నారు. ఇప్పుడు నాకు కూడా మా అమ్మ అంటే ఇష్టమే, ఎందుకంటే ఇన్ని గణం చేసింది.
తల్లి ఒక ఇరవై ఏండ్లు యాదింది, మేము వందేండ్లు కాపాడాలి ఈ పిల్లని. అయినా తల్లే ఇష్టమని అన్నది. కాకపోతే ఈ చిట్టికే కాదు, నవ్వే దృష్టిలో కాదు, జనం అంతా రాష్ట్రం అంతా ఏ పిల్లని ఆడపిల్లని చెప్పమని ఇదే మాట చెప్తుంది.
నవ్య దృష్టిలో కాదు,
అట్లా ఉండు పద్ధతి. కన్న తల్లిని అత్త ఎంత మంచి చూసినా అత్తని చూసి తీరు అత్తని చూడాలి, కానీ కన్న తల్లిని మాత్రం అది మరద్దు.
తల్లి పెట్టినా పెట్టకున్నా తల్లి పెట్టకు పెట్టినా
అత్తమ్మ నేను అత్తమ్మని కూడా యాది మారా, కాకపోతే మీరు అటు ఇటు అన్నారు కాబట్టి నేను అట్లా చెప్పిన.
ఆ, ఉమ్,
ఎందుకంటే ఎవరు ఒట్టేయమన్నారు, నేను ఒట్టేసి నిన్ను ఒట్టేయకుండా నిజమే చెప్తా, కానీ ఒట్టేయమన్నారు కాబట్టి ఒట్టేసి ఒక మాట ఒట్టేయక ఒక మాట అంటారు కదా, అందుకనే నేను మా అమ్మ మీద కొద్దిగా ప్రేమ ఎక్కువ ఉంది కాబట్టి చెప్పేసిన.
ఆ. ఏ ఉన్న మాట చెప్పేసినావు, కడుపులో ఉన్న మాట చెప్పేసినావు.
ఉమ్, అంతే.
ఆ, అమ్మ తక్కువ పెట్టినా నేను ఎక్కువ పెట్టినా తల్లి తల్లే, అత్త అత్తనే.
అత్త అత్తనే అంటలేను, అత్తమ్మ అట్లా వేయొద్దు, ఇద్దరు సమానమే.
ఆ, ఆ. ఆ, సమానమేనా?
ఆ, కాకపోతే ప్రేమ అన్నారు కాబట్టి ప్రేమలా అంటే మా మమ్మీ చిన్నప్పటి నుంచి అది అవి ఇవి వేసి కన్నది కాబట్టి కొద్ది అల్ల అల్ల ప్రేమ ఎక్కువ ఉన్నది అని చెప్పిన అంతే.
సరే ఉమ్. అట్లా ఇష్టపడ్డదానికి నాకు సుఖ ఇష్టమే. నన్ను అంటే నాకు నచ్చపోవు ఇంకా తెలుసా?
అంతే.
అట్లా ఇష్టపడ్డదానికి నాకు సుఖ ఇష్టమే. నన్ను అంటే నాకు నచ్చపోవు ఇంకా తెలుసా?
ఉమ్.
అమ్మ కాదనక అమ్మగా ఆ, ఆ.
నిజంగా అమ్మ అదే అన్నది తెలుసా, ఒకళ్ళు నన్ను అని చెప్తే నిన్ను తిడతా అని చూసింది.
ఇప్పుడు నన్ను మా అత్తమ్మ ఇష్టం అంటే అది నాకు నచ్చది. ఎందుకంటే కన్న తల్లిని అది మరద్దు. తల్లి వెనుకనే అత్త, అత్త వెనుకనే అందరిగా, తల్లి వెనుకనే అత్త, అత్త వెనుకనే అందరిగా. ఉం?
ఇద్దరు సమానమే నాకు.
ఉం. కాబట్టి ఉన్న మాట చెప్పినావు, నేను అట్లా ఏం అనుకోను, ఏం కడుపులో పెట్టుకోను, సరేనా?
ఇంతగానం ఒర్రిపించినందుకు అడిగినందుకు కరెక్ట్ సమాధానం చెప్పిన కాబట్టి.
చూడు మా కోడలు ఏం చెప్పిందో, కరెక్టే కదా? అమ్మ నాయన సుఖ నాకు నచ్చింది.
నేను అబద్ధం చెప్తానా? నేను నిజమే చెప్తా. కానీ అత్తమ్మని తీసుకొచ్చి అడిగేసరికి అత్తమ్మ బాధపడుతుందేమో, బాధ పెట్టద్దు, ఎప్పుడైనా అత్తమ్మని బాధ పెట్టద్దు, అత్తమ్మని మంచిగా ఉంచుకోవాలి, సంతోషంగా ఉంచుకోవాలి, గట్లనే ఆలోచించినా కానీ ఇక
ఇప్పుడు అమ్మ ఇంకోటి చెప్పన్నా, దీనికాడ కూడా లొల్లి పెట్టుకునేటోళ్ళు ఉన్నారు.
ఉం.
అంటే మీ అమ్మని ఇష్టమా నేను ఇష్టం కాదా?
ఆ.
అది పెట్టిన
అంటే వాళ్ళు అర్థం లేనోళ్ళు, అర్థం లేనోళ్ళు కొంచెము నేను ఇన్ని ఇన్ని ఆదుకుంటున్నా, నేను ఇన్ని ఎత్తున్నా, తావులు భూములు ఆస్తులు డబ్బు ఇస్తున్నా, నాకన్నా నీ తల్లి ఎక్కువైందా అన్నట్టు కడుపులో పెట్టుకుంటారు.
అంటే అర్థం చేసుకోక
కానీ నేను పెట్టుకోను, నేను అర్థం చేసుకుంటా. అర్థం అంటే నాకు ఒక తల్లి ఉంది కాబట్టి అట్లా.
ఆ పరంగా చూస్తేనే అర్థమవుతుంది.
ఆ.
ఇక అవి పుసుక పుసుకని ఆలోచించకుండా.
ఆలోచించండి పని చేయొద్దు, ఆలోచించి పని చేయాల.
కాదత్తమ్మ, కొడుకులకైనా బిడ్డలకైనా తల్లిదండ్రుల మీద ప్రేమ ఉంటది, కానీ అత్తమామని కూడా ప్రేమగా చూసుకోవాలి.
ఆ.
ఎందుకంటే వాళ్ళు కొడుకునిచ్చి, ఇప్పుడు అత్తమ్మ కొడుకునిస్తేనే నేను పెళ్లి చేసుకొని నా కొడుకుని అన్న, మరి ఆ ఇద్దరు సమానమే.
ఉమ్. ఆ. మీకైతే ఇష్టమైంది ఈ మాట, నాకు సుఖ ఇష్టమైంది, శివాజీకి సుఖ ఇష్టమైంది కాబట్టి మీరు ఏము మెసేజ్ పెడతారో పెట్టుండ్రి, అంతేనా? నాకు చెప్పత్తలేదు.
ఇప్పుడు మా అమ్మ మాట్లాడిన మాటలకు
నాకు అనిపిస్తుంది అత్తమ్మ ఏం
అర్థమైంది కదా, ఏం బాధపడదని నీకు అర్థమైంది కదా.
అర్థమైంది, కాకపోతే
మా అమ్మ ఏదన్నా ఉంటే అక్కనే చెప్పేస్తుంది, అనే నేను బాధపడ్డా నీకు ఇట్లా బాధపడతానని చెప్పేస్తుంది. లోపల బాధ బాధించుకునేంత క్యారెక్టర్ కాదు మా అమ్మది, అర్థమైందా? ఏదున్నా ముఖం మీదనే చెప్పేస్తుంది. కరెక్ట్ నీ లెక్క. ఇప్పుడు నువ్వెంత నిజాయితీగా ఉన్నావు అట్లా నిజం చెప్పు నేర్చుకో, నేర్చుకున్నావు, నువ్వు నిజం చెప్తున్నావు, అందుకే నచ్చినావు.
నచ్చినా కానీ ఓకే.
ఇగో ఏంటిదంటే ఇక్కడ మీ అమ్మ ఇష్టమా మా అమ్మ ఇష్టమా అంటే నువ్వు ఇద్దరు ఇష్టం అన్నావు.
ఇప్పుడు
ఇద్దరికంటే కొంచెం ఎక్కువ మీ అమ్మ ఇష్టం. ఉం?
ఎందుకంటే
కానీ మీ అమ్మ నాన్నని ఎంత ఇష్టంగా చూసుకుంటున్నావో మా అమ్మ నాన్నని కూడా అంతే ఇష్టంగా చూసుకోవాలి, సరేనా?
చూసుకుంటా చూసుకుంటా కాకపోతే వాళ్ళిద్దరికీ సమానంగా ఉన్నది నా మనసులో.
ఉమ్.
కాకపోతే నేను ఎట్లా అంటే మా ఇప్పుడు నేను ఒక తల్లినైనా కాబట్టి వాళ్ళ బాధని నేను అర్థం చేసుకున్నా. మా అమ్మ బాధని, అత్తమ్మ బాధని.
ఉమ్.
అత్తమ్మ నిన్ను ఎట్లా అన్నదో మా అమ్మ కూడా నన్ను అట్లా అన్నది కాబట్టి అలా అలా మా అమ్మ మీద ప్రేమ ఎక్కువ ఉంది అని చెప్పిన అంతే.
ఓకే, ఎవరికైనా
అన్నిటికీ బాధలు పడి కష్టపడి ఎన్ని కష్టాలైనా పడి మనల్ని జాదిరు కాబట్టి వాళ్ళ మీద ప్రేమ ఉంటుంది కొద్దిగా.
ఉమ్. సరే, ఎవరికైనా అమ్మ నాన్న అంటే ఇష్టం ఉండాలి, ఉంటుంది అంతేగా.
అత్తమ్మ మామ కూడా, అత్త మామల మీద కూడా ప్రేమ ఉండాలి.
అదే నేనేం చెప్తున్నా అంటే అమ్మ నాన్న ఇష్టం ఇష్టం ఉంటుంది కదా, అదే వీళ్ళు సెకండ్ అమ్మ నాన్న. సెకండ్ అమ్మ నాన్న అంటే వాళ్ళు వీళ్ళు సమానంగా చూసుకోవాలి. కానీ ప్రేమ ఎవరి మీద ఉన్నామంటే అమ్మ నాన్న మీద ఉన్నాం. కానీ ఇద్దరికి ప్రేమ పంచడం కానీ సమానం పంచాలి, అంతే.
సరే
ఓకే, ఉమ్, ఇప్పుడైతే నిజం చెప్పినావా?
చెప్పిన.
ఓకే ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే చూస్తారు కదా. నా మాటలు మీకు నచ్చితే please like, share and subscribe. Thank you for watching. Bye.